ఈరోజు ఉదయాన్నే ఇసుక అయితే వచ్చిందండి ట్రాక్టర్. ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది. అంటే నిన్నే చెప్పాము, ఇసుక మనకి అయిపోయింది నిన్న, కొంచెం ఉందన్నమాట, ఒక 2 బస్తాలు సిమెంట్ కలవడానికి సరిపడా. ఇంకా ఎలాగో ఇసుక కావాలి మనకు ప్లాస్టింగ్కి అని చెప్పి ఒక ట్రాక్టర్స్కి చెప్పాం. పొద్దున్నే వచ్చింది ఇది. ఇసుక వేసి ఇంకా ఈయన వెళ్ళిపోతాడు. ఇంకా పని వాళ్ళు అయితే రాలే, 8:30కు వస్తారండి ఒక ఇద్దరు మేస్త్రీలు ఆ పైన 2 వరుసలు కట్టడానికి. అలాగే కంకర కూడా ఇవాళ పొయ్యాలి. వాళ్ళ గోడ అయితే కంప్లీట్ చేసేయాలండి ఇంకా కట్టుబడి వరకు. ఎందుకంటే వాళ్ళు మొత్తం కంప్లీట్ చేసేస్తే అదర్ పిల్లర్స్ కూడా పోసేస్తే గేట్లు ఇవి రేపు నుంచి ప్లాస్టింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి మనం. ఇప్పటికే మనం వచ్చి 12 రోజులు అయిపోతుంది. ఇంకా ఈ 4 రోజుల్లో అయితే అవి చేసుకుని వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇంకా ఇంటి దగ్గర అందరూ పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారండి. ఇంకా పరిచయం చేయడానికి చాలామంది వచ్చారు. ఇంకా అందుకని ఈ 4 రోజుల్లో ఏదో రకంగా కంప్లీట్ చేసేయాలి పని అయితే ఈ వారంలో. ఇంకా ఇసుక వేసేస్తే సిమెంట్ రాయి ఒకటి రావాలండి. ఒక రాయి తగ్గిందని చెప్పాం కదా నిన్న, ఆ రాయి కూడా వస్తే ఇంకా ఈ లోపు ఉన్న రాయి కడతా ఉంటాం. ఆ రాయి కూడా మరి 11 గంటలకల్లా వచ్చిద్ది అన్నాడు ఆయన. అది కూడా తొందరగా వస్తే ఇంకా మన వాళ్ళు అయితే లేగలేదు, వెళ్ళి లేపేస్తాను. లేపితే ఇక పని అయితే స్టార్ట్ చేయాలి. నువ్వు వాటరింగ్ చేసి మోషి ముందు లోపల తడిపేసి తర్వాత మళ్ళీ పైప్ బయట వేసుకొని బయట నుంచి ఇంకోసారి తడుపు. వాటరింగ్ అయితే ఫుల్గా చేస్తున్నామండి. అంటే మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత చేయడానికి అవ్వదు. ఈ కింద అంతా మట్టి అంతా తడిసిపోతుంది. వాళ్ళు వచ్చేలోపు ఆరిద్దని ఇంకా పొద్దున్న లగ్గానే ఫుల్గా వాటరింగ్ చేసేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు తడిపితే ఇంకా రేపు పొద్దున్నే తడపాలి. సున్నం కలపండి ఇంకా.
మాయ కలుపుతాడు అంటున్నాడు ఆడు.
పిల్లలకైతే పులుసు కారుతుంది రోజు. పొద్దున్నే లెగంగానే 7 గంటలకు రేపేసి సున్నం కలపమంటున్నారు. వాళ్ళేమో కలపడానికి కలపలేకపోతున్నారు. గోడ చూసారు కదా, ఇంకా అంత ఎత్తున లేసింది. ఇంకా పైన అయితే 2 వరుసలు వేయాలి. ఇప్పుడు వచ్చే టైం ఇవాళకి 10 రోజులు అయిందండి. ఏది కూడా అంత ఈజీ కాదు, చాలా కష్టం అనమాట ఇక్కడ. ఎందుకంటే అన్నీ తెచ్చుకోవాలి, అన్నీ ఫస్ట్ నుంచి చేసుకోవాలన్నమాట. ఇంకా మనమైతే బయట ఎక్కువ మంది మళ్ళీ పని వాళ్ళని పెట్టుకున్నా లేదా కాంట్రాక్ట్కి ఇచ్చుకున్నా మనకి ఇంకా ఎక్కువ అమౌంట్ అయిపోయేది. ఇంకా మన చర్చిలో వాళ్ళు ఒక 15 మంది వచ్చి, 15 మంది కాదులేండి, ఒక 12 మంది అలా ఉంటారు మాతో కలిపి, అందరు కలిపి ఒక 12 మంది అట్లా వచ్చి ఇంకా మొత్తం అదంతా చేస్తున్నాం అనమాట పని. అదే మనం కాంట్రాక్ట్కి ఇచ్చి ఉంటే మనకు వచ్చిన డబ్బులు కూడా సరిపోయేవి కావు. ఇంతకుముందు చర్చి ఒకటే పునాదులు ఏమీ లేకుండా వేసి కట్టేసామంటే మా దగ్గర ఉన్న డబ్బులు అవే అనమాట. అప్పుడైతే డబ్బులు లేవు. చర్చి ఉంటే చాలు, కొన్ని రోజులైనా ఉంటే చాలు అని చెప్పేసి చర్చి వరకు కట్టాము. ఈ చుట్టూ కూడా ఏం లేదు, పైన నాపరాయి కూడా లేదు. ఇంకా తర్వాత పోయిన సంవత్సరం ఏమో మరీ ఇదిగా ఉంది, నడవలేకపోతున్నాం, కాళ్ళని నొప్పులు వచ్చేస్తున్నాయి అని చెప్పి కొద్దిగా పాతరాయి ఎక్కడి నుంచో వేరే వాళ్ళు ఇస్తే అది తెచ్చి నాపరాయి అయితే వేసుకున్నామండి నడవడానికి అని చెప్పి. నాపరాయి వేసుకున్న తర్వాత ఇంకా పాములు అవి వచ్చేస్తున్నాయి. ఇంకా మేము నాపరాయి వేసుకున్నప్పుడు వీడియోలు తీసి వీడియోలు పెట్టినప్పుడు చాలామంది కూడా నాపరాయి వేసుకున్నామండి. నాపరాయి వేసుకున్న తర్వాత ఈ పిల్లలు మొత్తం తవ్వి వాళ్ళకైతే బొబ్బలు అవి వచ్చేసినాయి చేతులకి అందరికి కూడా. ఇంకా అలాగే మేము వేసుకున్నాం. అప్పుడు వీడియోలు పెట్టినప్పుడు ఇంకా చాలామంది స్పందించి, మాకంటే ఏ ఫండ్స్ అలాంటివి ఏమి ఉండవండి. ఇంకా ఏదైనా కానీ సంఘంలో ఒక 40 మంది ఉంటారు, వాళ్ళే వేసుకొని మేమందరం కలిసి వేసుకొని కట్టుకున్న చర్చి అనమాట. కొంతమంది స్పందించి మీరు అలా ఉండొద్దు, ఇంత ఎడారి లాంటి ప్లేస్ కదా, పిల్లలు ఉన్నారు, పాములు అవి వచ్చేస్తాయి, మేము మాకు తోచిన అమౌంట్ కొంత అమౌంట్ ఇస్తాము, మీరు గోడ అది కట్టుకోండి అని చెప్పేసి మాకు పోయిన సంవత్సరం అంటే పోయిన సంవత్సరం ఆగస్టులో అట్లా ఇవ్వడం జరిగిందండి. ఇంకా మేము ఆగస్టులో ఇచ్చినా ఎంత లేట్ ఎందుకు చేసామంటే ఇవన్నీ పొలాలు కాబట్టి పొలాలకు వాటర్ పెట్టేస్తారు, చుట్టూ వాటర్ వచ్చేస్తాయి. మేము ఇక్కడ పునాదులు తవ్వడానికి కూడా అవ్వదన్నమాట. చుట్టూ వాటర్ చర్చి తన్ని పెట్టుంటే చర్చి మధ్యలో ఉండిద్ది. ఇంకా అందుకనే ఎండాకాలం వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంకా ఇప్పుడు వెయిట్ చేసి ఇప్పుడు ఆగర్లు అవి తీపిచ్చి పునాదులు వేసి గోడ అయితే అంతవరకు లేచింది. ఇంకా ఉన్న అమౌంట్ ఇక ఇక్కడ దాకా వచ్చిందండి. ఇంకా ఇక్కడి నుంచి పనికి కూడా చూసుకోవాల్సి వస్తుంది. అమౌంట్ అయితే లేదు, ఇంకా అయిపోయింది. అంటే అందరూ వాళ్ళకి తోచింది వాళ్ళకి ఇచ్చిందే కదా, మా దగ్గర అయితే ఏం లేదు. ఇప్పుడు మాకు 12 మందికి భోజనానికి వాటికి వీటికి మామూలుగా ఈసారి అయితే మా సంఘంలో వాళ్ళు డబ్బులు పని నిమిత్తం అయితే ఏమి ఇవ్వలేదు, కానీ భోజనాల నిమిత్తం ఎవరికి తోచింది వాళ్ళు ఇస్తున్నారనమాట. 1000, 2000. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఖర్చు రోజుకు వచ్చి 2000 ఖర్చు అయిద్దండి ఖచ్చితంగా. భోజనాలకి టీలే కానీ, టిఫిన్లు కానీ, వాటర్ కానీ, భోజనాలు కానీ, ఏదైనా కానీ, మంచి చెడ్డ ఏదైనా కానీ ఇంకా రోజుకు వచ్చి 2000, 2000 పైన అయ్యిద్ది కానీ లోపు అయితే అవ్వదు. కాకపోతే ఇంతమంది మేము పని చేస్తున్నాం కదా, అదే మేము ఎంత పని చేయాలంటే మేము ఇంకో ఇద్దరు ముగ్గురు నలుగురినన్నా పెట్టుకోవాలి పని వాళ్ళని. నలుగురిని పెట్టుకుంటే 4000, 1000 రూపాయలు లేనిది అసలు ఎవరు రావట్లేదు అనమాట.
ఇంకా అందుకనే ఇంకా మేమే చేయాల్సి వస్తుంది. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దోళ్ళ దాకా, ముసలి వాళ్ళ దాకా అందరం ఇంకా మేమే చేసుకుంటున్నాం. ఆల్మోస్ట్ ఇక గోడ అయితే ఈరోజు కంప్లీట్ అయ్యిద్ది. పైన ఒక 2 వరుసలు కూడా వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ప్లాస్టింగ్లు అవి ఉన్నాయండి. ఇంకా చూడాలి ఏం జరిగిద్దో. ఇప్పటికైతే వచ్చి 10 రోజులు అయింది. మరి ఇంకా కంప్లీట్ అయ్యేసరికి ఎన్ని రోజులు అయిద్దో ఏంటో. ఇంకా కంప్లీట్ చేసుకునే వెళ్ళాలి. అయినా ఇంకా మిగిలిన పనులు కూడా బ్యాలెన్స్ ఉండిపోతాయి. ఇంక ఇక్కడ గేట్లు అవి పెట్టాలి. ఇంకా అవి ఎప్పుడైద్దో ఏంటో. ప్రస్తుతానికైతే గోడ లేపేసి మేము గోడ ప్లాస్టింగ్ చేసి ఓకే అండి. గోడ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ అది ఉంది కదా, అక్కడైతే బాగా ఎండ వచ్చేసిద్ది మాకు. ఇంక ఇక్కడ కొద్దిగా షెడ్ వేసుకుంటే ఇంక అంత ఎండ అనిపించదు. ఎందుకంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, చెట్లు గిట్లు ఏమీ ఉండవు మాకు, వేరే నీడ కూడా ఇక్కడ ఉండదు. ఇంకా ఎండకి మేము ఈ పని చేయడానికి మేము ఉండలేమని చెప్పి ఆ తాటాకు పందిరన్న మొన్న హేమంత్ వేసాడు. తర్వాత గాలివాన వచ్చి అది పడిపోయింది. తర్వాత మళ్ళీ అందరూ లేపి కట్టారు. కట్టిన తర్వాత ఇక ఈ ఒక షెడ్ ఒకటి ఆగిందండి. మరి ఈ షెడ్కి ఏం చేయాలో ఏమో అర్థం కావట్లా. అంటే ఇక్కడ మనం ఒకవేళ పట్టాలు కట్టుకున్నా ఏం కట్టుకున్నా ఈ ప్లేస్ ఖాళీగా ఉంటుంది కదా, గాలికి అయితే ఏమీ ఉండవు, చిరిగి పడిపోతూ ఉంటాయి. ఇంకా ఈ షెడ్ కోసం ఇంకా మాకు ఈ గోడ అయితే కంప్లీట్ అయిపోయింది, చాలు మాకు ఇంతవరకు. ఇంకా షెడ్ కూడా వేసుకుంటే ఇక మొత్తం కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే టైము ఇంకా అవుతుంది, ఇంకా వస్తారండి అందరూ పనోళ్ళు కూడా. మన వాళ్ళు కూడా మొహాలే కడుక్కుంటున్నారు రెడీ అవ్వడానికి పని కోసం. ఇంక ఈ లోపు వీళ్ళకైతే హనీ సువర్ణ వీళ్ళు టిఫిన్ రెడీ చేస్తున్నారు. వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ పనిలో దిగి మిగిలిన పని ఇవాళ స్టార్ట్ చేస్తారు.
ఒరేయ్ జాన్సన్, కొంచెం ఒక టిన్ తెచ్చేవా? నీళ్ళ టిన్ అక్కడ ఉంది. దాని ఇలాగ వాటర్కి వెళ్ళరండి తల్లి.
ఏంటి పొద్దున్నే అన్నం వండుతున్నారు, టిఫిన్ వేయట్లేదా?
టిఫిన్ లోపల వేస్తున్నారు.
బయట పెట్టేశారు కదా పయ్య.
ఎండలేకపోతున్నారు ఎండలో పాపం. వంటగదిలో వంట చేయలేకపోతున్నాం వేడికి.
ఎందుకో బాబు ఇక్కడ పెట్టే.
సాయంత్రానికి ఒక వికెట్ అయిపోతుంది.
మన ఆంటీ వెళ్ళిపోయిందా?
ఎందుకంటే వెళ్ళిపోయింది పాపం.
మన ఆంటీ వచ్చిద్దేమో.
వచ్చింది, రేపు వస్తానంది, వాళ్ళు రానంది. అయినా రెస్ట్ తీసుకుంటుందంట.
కానీ మరి వీళ్ళు పిల్లలందరూ మొహాలు కడిగేసుకున్నారు, ఆకలి వేస్తుందంట. ఇక టిఫిన్ చేయంగానే మరి పని స్టార్ట్ చేయాలి.
మీరు మా దగ్గర అస్సలు కూర్చోవద్దు. వంట దగ్గర ఫ్రీగా మమ్మల్ని వదిలేసి
వాళ్ళకి అంత తొందరగా టిఫిన్ పెడితే అంత తొందరగా పని దగ్గరికి
తాటాకు ఎందుకంటే ఇదే ప్రాబ్లం.
చుట్టూ కూర్చుంటున్నారు వచ్చి.
వచ్చేస్తారు.
వంట దగ్గర ఉండిపోతారు వచ్చి.
అందుకే అది హోటల్లో నువ్వు కూడా వెళ్ళు.
వాళ్ళ ప్లేస్లోకి మీరు వచ్చారు, మీ ప్లేస్లోకి వాళ్ళు రాలే.
అత్త,
మరి లోపల
ఇంకెక్కడ కూర్చోవా?
లోపల మరి లోపల ఎవరిని టీ పెట్టి చెట్ల కిందకి వెళ్ళిపోండి.
ఏ మీరు చెట్ల కిందకి వెళ్ళండి రా, చెట్ల కిందకి వెళ్ళి అక్కడ వేసుకోండి కుర్చీలు.
అత్త, నువ్వు ఇక్కడ పెట్టించు.
ఏం లేదా వీళ్ళకి?
వీళ్ళు చేసే చిన్న చితక పని కూడా చేయరు. ఇంకా వీళ్ళు చేసే పని కూడా వీళ్ళు చేయకపోతే వేస్ట్.
ఎందుకు? నేను ఉన్నానుగా ఇవాళ, నేను రంగంలో దిగా. ఎవరిని ఏం చేయాలో
అవును, అసలు అది తెచ్చే వరకు అన్ని మాత్రమే మోపించారు. వాళ్ళు తెచ్చుకున్నారు అక్కడైనా సరే.
ఎవరు మరి వాళ్ళు ఆడవాళ్ళుగా తెచ్చుకోలేరు.
ఇదంటే వదిలే పని. ఏంటి ఇది కూడా?
అసలు మోపించింది ఎవరు నీతో?
ఏంటి ఇది కూడా?
మోపించింది ఎవరు? మీ అత్త.
పొయ్యాకి తెచ్చింది.
నువ్వు వెళ్ళి మీ అత్తకే చెప్తున్నావు మళ్ళీ.
మరి ఇక ఏం చేస్తాం మరి? మిమ్మల్ని అందుకే వంటగదిలో పావు గంట ఉండమన్నా ఒక్కొక్కరిని.
ఒక్కొక్కడ పావు గంట ఉండండి, అప్పుడు చెప్పండి.
అసలు ఎందుకు మాకేం అవసరం అక్కడ ఉండాల్సిన అవసరం ఉంది?
ఊరికే ఉండండి రా వెళ్ళి.
ఊరికే ఎందుకు అత్త అక్కడ? ఇల్లు అసలు లోపలికి వెళ్తే మా అమ్మ ప్రతి
నీకు ఇష్టం లేని
జాయగడికి ఎక్కడిది ఇడ్లీ?
సరే కదా జాన్సన్ గారు ఏది
ఆ వెళ్ళ తెచ్చుకున్నా
దాని అడుగు ఒకసారి చెప్పు.
వాటర్ can తెచ్చి అయితే నువ్వు వెళ్ళి
ఇడ్లీయా?
అటు నేను తీసుకెళ్ళలేను, నా వల్ల కాదు.
నాకు బంగాళదుంప ఇష్టమే,
వాటర్ can తెచ్చేయండి,
ఇష్టమేనా?
ఏసాల దగ్గరికి వెళ్ళాలి,
వంకాయ తిన్నగలను.
ఇక్కడ పెట్టండి.
అటు తీసుకెళ్ళమంటున్నాడు ఆడు.
ఇక్కడ పెట్టిన వాళ్ళు బయటకు వెళ్ళి వాటర్ can తేవసరం.
ఏ ఇలా వెళ్ళొచ్చేయండి వాటర్ క్యాన్లకు కూడా.
మీ ఇద్దరు వాటర్ క్యాన్కి వెళ్ళొస్తారా? మోషా ఇందులో కూలింగ్ వాటర్ ఉన్నాయా? ఇందులో ఇందులో
టిఫిన్ నువ్వు వేస్తున్నావా లోపల? ఏంటిది ఇడ్లీనా? లేట్ అయిపోయింది ఇవాళ రాత్రి ఏమో నిద్ర పట్టలేదు ఎవరికి. నువ్వు అంటే కనుక అసలు మామూలుగా ఉండేది కాదు. విషయం చెప్పారా నీకు?
నాకు అందుకే ఏదో అనిపించింది, అందుకే నేను వెళ్ళిపోయా సైలెంట్గా.
నలుగురి మీద పడినాయి చీకట్లు.
నీ మీద అన్నదా? నువ్వు పడుకున్నావా?
నా దగ్గరికి రావడానికి కూడా భయపడతాయి అవి.
ఎందుకంటే నీళ్ళు ఆల్రెడీ 2-3
కానీ టిఫిన్ వేస్తే ఫాస్ట్గా తినేయాలి, పని లేట్ అయిపోతుంది.
అయిపోయింది, ఒక వాయి అయిపోయింది. అంతా అయిపోయాక ఒకేసారి పెట్టేద్దామని చట్నీ చేయాలి ఇంకా
ఇవాళ వంట అయితే బయట పాకాలను.
అనుకుంటున్నారు. కానీ ఎన్ని అక్కడి నుంచి మోసుకెళ్ళేసరికి నీరసం అవుతుంది.
అవును అక్కడ పెట్టి ఉంచేయండి, ఇంకా డైలీ అక్కడే చేద్దరు కానీ వంట చల్లగా ఉంటుంది. లైట్ ఒకటి పెడదాం కావాలంటే పాకాలు. నైట్ పాటు కూడా అక్కడే చేయొచ్చు. మీరు తినేసి గౌక్మని రావాలి, సున్నం కలిపేశారు అంకులు. వచ్చి అందేస్తే ఫాస్ట్గా అయింది పని. ఏం కావాలి మీకు?
ఏంటిది ఈరోజు?
అల్లం పచ్చడా కారపొడా?
ఏంటిది ఈరోజు?
ఆ రాయేది అందించాలి రా పక్క నుంచి స్లోగా. సున్నం పైకి పై ఎత్తు కదా, ఆ గోడ అవతల నుంచి ఒక ఇద్దరు ఉండి రాళ్ళు అందించాలి.
వాళ్ళు వేసుకుంటారు పెట్టు రాజు, వేసుకో.
వస్తున్నారు, టిఫిన్ చేస్తున్నారు. అట్లా లాగేయాల్సింది. ఇక్కడ నువ్వు ఇది కలుపుకుంటావుగా, అక్కడ కలుపుతావా? నీ ఇష్టం, నీకు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ కలుపుకో. సిమెంట్ రాయి కూడా నిన్న తగ్గిద్దని చెప్పాం కదండి, 150 రాయి అయితే చెప్పాం, అది కూడా వచ్చింది, దింపేస్తున్నారు. ఇంకా ఆ రాయి అయితే ఒక ఇద్దరు మనుషులు ఉండి గోడ అవతల నుంచి అందించాలి. ఇంకా ఈ రెండు అరసులు పైనుంచి కట్టుకొని వెళ్తారు, లేదంటే మోపు వేసుకోవాలి. మధ్యాహ్నానికి కూడా వంట అయితే చేసేస్తున్నారు. ఇంకా ఎండ ఎక్కితే చేయలేరు, ఎండ వేడికి అసలు ఉండలేకపోతున్నారు. ఇప్పుడే అసలు గాలేయట్లేదు, అందుకని ఇంకా పొయ్యి అయితే బయట పెట్టుకొని చేస్తున్నారు అనమాట. ఏం కూర ఇవాళ స్పెషల్ కర్రీ?
ఇవాళ వంకాయ, టమాటా, బంగాళదుంప, ములక్కాయ,
ఊరికనే ఆ కర్రీ, ఊరికే అంట ఆ కర్రీ.
అన్నీ కలిపింది.
All vegetables
చేపలు ఉండాలి కదా చిన్నవి.
అవి ఉండుద్ది సంధ్య.
నిన్న చేపల కూర తినలేదు, మీరు పప్పు వెళ్ళారు
తెచ్చుకొని తీసుకెళ్ళి ఆ పిల్లకి కడుపు నిండా తినేసి.
నిన్న ఉతకలేదా బట్టలు?
ముఖ్యం. తక్కువ మంది ఉన్నారేంటి? ఎంతమంది మనం? ఆరుగురం. ఆరుగురు బట్టలు, ఆరు జతలు వస్తాయి. ఏడుగురు.
చూడు ఎన్ని రాళ్ళు పడితే అన్నీ వేసుకోండి, ఎక్స్ట్రా వేసుకోవద్దు. లెక్క వేసుకొని వేసుకోండి. ఈ లెక్క కింద వరుస లెక్కేసి ఆ వెనకమాలకి ఏమి మాకు వెనక రాళ్ళు సరిపోతాయి. ఇటు సైడ్ గోడ అయితే కడుతున్నారండి. ఆ రెండు వరుసలు కట్టి పైన రాడ్లు పెట్టి కంకర అయితే వేయాలి. అలా రెండు వరుసలు కట్టి కాంక్రీట్ వేసుకొని బెల్ట్ లాగా వేసుకొని వచ్చేస్తే మనకి కంప్లీట్ అయిపోతాయి. ఇక అలా కంప్లీట్గా కట్టుకొని వచ్చేస్తాను అన్నమాట. ఒకసారి దారం పట్టుకొని చూసుకోండి, లేకపోతే ఒకసారి బెల్ట్లో ఇంకా కవర్ అవ్వదు. గోడ ఏ లెవెల్ ఉంటే అదే లెవెల్ వస్తుంది. మీకు తెలియని కూడా తెలియదు వేద్దాం.
ఉల్లిపాయలు
మేము కూడా టిఫిన్ చేసేస్తున్నామండి. ఇంకా టిఫిన్ చేసేస్తే ఇక పని దగ్గరికి అయితే వెళ్ళిపోతాం.
అని పడుకోమన్నారు నేను. పిల్లలు తెచ్చింది మళ్ళీ కొనుక్కు వాళ్ళు చేసుకోలేదా పిల్లలు?
ఏం తీయాలి?
ఏంటి మళ్ళీ లోపల చేస్తున్నారు? బయట చేశారు వంట.
పచ్చడి, బీరకాయ పచ్చడి. పచ్చడి చేస్తున్నా. ఏం తీయాలిరా?
అల్లం పచ్చడా?
గుడ్ల,
అల్లం పచ్చడా?
బీరకాయ పచ్చడి,
అంత అల్లం వేస్తారు దాంట్లో?
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూరలో.
చేపల కూర వండుతున్నారా?
చిన్నగా కొద్దిగా ఉంచండి.
ఏంటి ప్రశాంతి గారు దిగారు రంగంలోకి. ఏంటి వంటే వాళ్ళ ఒక్కళ్ళ కాదా చేసేది?
రకరకాల వాళ్ళు చేసేవాళ్ళ, రకరకాలుగా అయ్యొద్ది. అందరూ వంటలు చేసేవాళ్ళు ఇవాళ.
గుడ్లు ఎందుకు కూర వండేశారు కింద అక్కడ?
అందులో కలపడానికి
ఇదేంటిది మరి special?
Tomato sauce. Tomato sauce.
Tomato sauce చేస్తున్నారు ఏంటి సాయంత్రం స్నాక్స్లోకి?
Prashanti sir, tomato sauce.
చేపలు వండుతున్నారా మీరు?
అవునండి.
నీడకెళ్ళిపోండి.
ఈ ఎండకైతే పని చేయలేక ఇంకా టైం అయితే 12 అయిందండి. అసలు గాలి కూడా లేదు, బాగా కళ్ళు తిరిగిపోతున్నాయి ఒక్కొక్కరికి.
మోషే నేను చెప్పనా గట్టిగా పర్వాలేదా?
సర్లే డ్రింక్ తాగి కాసేపు చెట్టు నీడన కూర్చోమని చెప్పి అందరం వచ్చి ఇక్కడైతే కూర్చున్నాం. కష్టమే ఇలాగైతే పని చేయడం ఎండకి, చాలా అయితే చాలా కష్టంగా ఉంది.
మరి మొత్తం నెత్తికి గుడ్డ కట్టుకుని
ఇక్కడ డ్రింక్ తాగి ఇక్కడ కూర్చున్నాం.
ఎండ అంటే ఎండ కాదు బాబోయ్, పోయిన వారం అంతా చల్లగా ఉంది కదా అనుకున్నాం.
మధ్యాహ్నం నుంచి వర్షం పడింది, గాలి వాన వచ్చి పాక కూడా పడిపోయింది మొన్న, చూశారు కదా వీడియోలో. ఇప్పుడు అలా వర్షం పడినా మధ్యాహ్నం నుంచి చల్లబడిపోయేది, అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉండేది, పని కూడా అయ్యేది. ఇప్పుడు ఈ ఎండకి గాలి లేక అస్సలు అయితే చాలా అయితే చాలా భయంకరంగా ఉంది. మా ఫేసులు కూడా చూసారా, నల్లగా మాడిపోయినాయి ఒక్కొక్కళ్ళవి. అనేది ఒక్కటే
అవును నాలుగు వెళ్ళిపోమను.
కలరే అంత చెమట కూడా పట్టదు నాకు.
నీట్గా ఉంది అసలు, అంటే ఇంకా తెల్లగా ఉండేది, కొంచెం కలర్ ఇప్పుడు బ్లాక్ అయితే అయింది, తెలియట్లా కాకపోతే అంత ఎరుపు మీద.
ఆ పిల్లని చెప్పమన్నారు.
ఈరోజు ఆ చివరి నుంచి అయితే కట్టుకొచ్చారండి. ఆ పైన 2 వరుసలు వేసి ఆ పైన అయితే బెల్ట్ వేసుకొస్తున్నారు, రాడ్లు పెట్టి కంకర వేస్తున్నారు అనమాట, క్రాకులు రాకుండా గట్టిగా ఉండడానికి. ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ కూడా ఆ చివర ఇంకా వరుస వేసి కంకర వేయాలి. కాకపోతే ఎండ అయితే బాగుందన్నమాట, అందుకని పని కూడా ఏం అవ్వలేదు ఇవాళ. ఏం కూర ఇది? ములక్కాయ, టమాటా, వంకాయ వండి దాంట్లో కోడిగుడ్లు వేస్తారా?
మిక్స్డ్ కర్రీ, మిక్స్డ్ కర్రీ
ఇదేంటిదమ్మా, చింతపండు పులుసా?
జోబుడాయిల పులుసు, చిన్న చేపలు.
నిన్న చేసిన చేపలు ఇప్పుడు వండారు అయితే.
వాళ్ళు ఎలాగో తినవుగా ఈ పెట్టేస్తే
టైం కూడా లేట్ అయిపోయిందండి ఇవాళ దిగేసరికి. ఇంకా భోజనానికి అయితే దిగాం. ఇంకా ఇవాళ అయితే కోడిగుడ్డు, ములక్కాయ, వంకాయ, టమాటా కర్రీ అయితే వండారు.
వాళ్ళకి నువ్వు తినకపోతే వాళ్ళకి వేస్తాను జోబుడాయిలు.
నిన్న అయితే చేపలు, చిన్న చేపలు తెచ్చారు కదా అన్న వాళ్ళ డాడీ, ఆ చేపలు గొరకలు అవన్నీ చేశారు కదండి నిన్న. ఆల్రెడీ అప్పటికే వంట చేసేసారు, ఇంకెందుకని వండలేదు, అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి వాళ్ళు అయితే వండారనమాట. అంటే అవి అందరూ తినరండి. ఇప్పుడు 15 మంది ఉంటే ఒక 6 7 తినరనమాట అందులో అవి చేపలు, చిన్న చేపలు.
వాటర్ పోసావా? రెండేసావా?
ఇంకా సువర్ణ సంజు ఇంకా భోజనం అయితే వడ్డిచ్చేస్తున్నారు అందరికీ.
ఉప్పు వేసావా? ఎక్కడో చూసాను ఉప్పు డబ్బా ఎందుకు
పిల్లలు కూడా పాపం ఎండలోనే చేశారు కష్టపడి పని, వాళ్ళకి మొహాలు లగట్ల అన్నం తినడానికి కూడా నీరసం అయిపోయారు. చింతల్లి నువ్వు కూడా కూర్చోమ్మా తిని.
చేపలు తింటావా? చిన్న చేపలు తింటావా?
పచ్చడి చేశారండి.
అడిగితే మొహమాట.
అంటే తింటావా తినవా?
ఏంటిది
మీరు తింటారా?
ఏమండి చిన్న చేపలు ఉంటాయి కదా, అవి తింటారుగా, జోబుడైనా అంటారు.
అడుగుదాంలే, ఆయన తింటలే.
ఆయన ఆ మధ్యలో ఆయన తింటారుగా.
వాళ్ళు మొహమాట పడతారు మనం అడిగితే.
అంటే మరి తినకపోతే మళ్ళీ
వాళ్ళు వేస్ట్ కదా.
మొహమాటం ఏమొద్దు మీకు.
అయ్యో ఇచ్చిన కొద్దిగా వస్తే వండాలి.
అంకుల్కి ఇచ్చి
అందుకే
వీళ్ళిద్దరికి ముందు ఆయనకి సపరేట్గా ఇద్దాం, స్పెషల్ ఆయనకి, సురేష్ గారికి.
గ్యాస్ స్పెషలిస్ట్ కదా.
ఎవరికన్నా గ్యాస్ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళండి, ట్రీట్మెంట్ ఇస్తాడు.
రాజు ఏడు
నీళ్ళు బాటిల్ పట్టుకొస్తాను.
బాత్రూమ్ పడుతున్నాను.
మోషాని కాదు.
మోషన్
బాత్రూమ్
ఆయన
ఆయనకి వెళ్ళి మాకైనా
సరే, నాకు లాస్ట్లో పెడతాను, చింగర వింగర అయిపోవాలి.
ఎందుకు
అంకుల్కి మోషేకి కూడా పెట్టు.
పెట్టే మోషన్ మోషన్
అన్నయ్య చెప్తాడు కదా. మౌని నీకు
పెట్టేయి, అరుణాకు కూడా పెట్టేయి, లేచింది.
లేపి మీ అమ్మని
ఆడ
ఎందుకు పడుకున్నావని మేము లేకపోతే మీ ఆయనేమో అసలు లేపేదాకా తొందరగా లేపు.
అయిపోయింది, ఫోన్ అయిపోయింది.
మా దాంట్లో
ఆడే ఆడే గేమ్ ఆడే ఆడే.
చిన్న చేపలు తింటావు మీ మమ్మీ
ఆహా తిన్నా చాలు.
ఆమెకి ఇచ్చే
బాగుందా
మాకు బాగుందన్న.
పచ్చడి?
పచ్చడి పచ్చడి హైలైట్ ఉంది,
తిన్నావా? కూర చేపల కూర తినవా?
ఎక్సలెంట్ ఉంది పచ్చడి. చేపలు కూడా తిన్నాను నేను.
అయ్యో ఇలా అన్నం అని
సరిపోయింది.
ఒక్కో రోజు పెరుగుతున్నారు.
ఆరున్నర ఇదే
6:30 ఇది
6:30 వయసు.
అయితే ఆంటీకే తెలియదు. కొంతమంది వేస్తారేమో.
కొంతమంది వేస్తారు, అంటే మొత్తం మిక్స్ చేసేస్తారు.
బఠానీయే
20 రూపాయలు 4
ఆలు బంగాళదుంప
అన్నం కావాలి.
అన్నం
ఆల్ మిక్స్ అయిపోతుంది కర్రీ అది.
బస్ స్టాండ్
నెయ్యి
పౌచ్ హార్డ్ అయిపోయింది.
ఎలాగో
నాకు వీడియో తీసేటప్పుడు
బాగున్నాయి చిన్న చేపలు.
వాటరా?
జోబులో
బయటకు కొనుక్కోవడం నేను చెప్పాను.
నా ప్లేట్ కూడా ఉంది అక్కడ. ఇడ్లీ వాళ్ళు.
ట్రాన్స్పరెంటే కావాలి.
టాబ్లెట్ వేసుకున్నావా?
బాగున్నాయి.